నాలుగున్నర కోట్ల ప్రజల కల నెరవేర్చావని, తెలంగాణ తల్లికి సంకెళ్లను తెంచావని, వందలాది త్యాగాలకు ప్రాణం పోసావని, పంజరాన పక్షికి స్వాతంత్ర్యం పంచావని, తెలంగాణ తల్లి నిన్ను చల్లగా దీవించి నేడు ఒడిని పరిచి పలికే స్వాగతం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. తెలంగాణ ఇచ్చిన దేవత తెలంగాణ ఇచ్చిన దేవత.
అరవై ఏళ్ల ఆకాంక్షకు ఆయువు పోసిన తల్లి, అందుకు తెలంగాణ వందనం.
ఈరోజు తెలంగాణ తల్లి, తెలంగాణ దేవత, మరి తెలంగాణ సందర్భంగా ఇచ్చినటువంటి మన సోనియమ్మ గారు ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం, అది మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మా రమణారావు గారు, రాజయ్య గారు, దేవేందర్ గారు, రాజన్న గారు, మాజీ సర్పంచ్ పుష్పలత గారు, మా కుటుంబ సభ్యులు, మరి అందరం కలిసి కూడా ఈరోజు ఇంట్లో చేసుకుంటే ఇలవేలుపు పండుగ చేసుకున్నట్టుగా మాకు ఆనందం ఉన్నది. ఎందుకంటే తెలంగాణ ఎందరో ఆత్మ బలిదానాల మీద చలించినటువంటి ఆ తల్లి మరి వెంటనే తెలంగాణ డిసెంబర్ తొమ్మిదిన ప్రకటన వారి బర్త్డే సందర్భంగా చేయడం యావత్ తెలంగాణ ప్రజానీకానికి మరి చాలా సంతోషకరం. అటువంటి తల్లిని మరి గత ప్రభుత్వం తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారిని మరి విస్మరించడం చాలా హేయమైనటువంటి చర్య. కానీ ఈనాడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఇందిరమ్మ రాజ్యం ఒక ఉక్కు మహిళ, ఉక్కు మహిళ ఇందిరమ్మ రాజ్యం రావడానికి మరి రాజీవ్ గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు ఈ భారతదేశం కొరకు ప్రాణాలు ఇచ్చినటువంటి యావత్ ప్రజానికానికి వాళ్ళు వెన్ను దండుగా మరి పేద ప్రజలకే మా ఆశయమని బతుకుతున్నటువంటి జీవితాలు వాళ్ళే. అటువంటి వారి కుటుంబం నుంచి వచ్చినటువంటి సోనియా గాంధీ గారి బర్త్డేలో పాల్గొనడం మాకు సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ఈనాడు మరి కులగణన చేపట్టి భారతదేశానికే తలమానికంగా నిలిచినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు నిలిచిపోతున్నారు. ఆ ఆ విధంగా పేదవానికి అందాలనే ఫలాలు, ప్రభుత్వ ఫలాలు ఏదైనా పేదవానికి అందాలి. ఇలా ప్రతి కుటుంబానికి మరి రెండు ఉచిత రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చినో ఇలా రైతాంగానికి వెన్నుదండుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మరి బోనస్, సన్న రకాల బోనస్ ఇవ్వడమే కాదు, అనేక సంక్షేమ ఫలాలను చేపట్టినటువంటి మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, వారి మంత్రివర్గ సహచరులకు కూడా మేము అందరం కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి పెద్దపల్లి జిల్లాలో మరి ఒక ప్రత్యేక ఒరవడిని సృష్టిస్తున్నటువంటి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా వారి సహచర శాసనసభ్యులు మన పెద్దపల్లి శాసనసభ్యులు విజ్జన్న విజ్జన్న గారు, మక్కాన్ సింగ్ గారు, లక్ష్మణ్ కుమార్ గారు, ఈ విధంగా మరి ఈనాడు పెద్దపల్లి జిల్లాలోనే పదివేల మందికి మరి గ్రూప్ ఫోర్ ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వడం చాలా.